అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారికి ఏప్రిల్ నాలుగో తేదీన శుక్రవారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభరాశి వారు ఎవరైతే మొట్టమొదటిసారి మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే వీరికి రేపటి రోజున రాబోతున్నటువంటి శుభ అశుభ వార్తల గురించి, అలాగే రేపటి రోజున ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి వీరు ఏ పనులు చేయాలి అనేటటువంటి విషయాల గురించి కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోను లైక్ చేసి మాత్రం సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపో. ఇక వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ఈ రాశిలో జన్మించిన వారికి బంధాలు అనుబంధాలు చాలా ఎక్కువ. మేలు చేసినటువంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎందరు పరిచయం అయినప్పటికీ కూడా వీరు మాత్రం పాత స్నేహాలను బంధుత్వాలను అస్సలు మర్చిపోరు. ఇంటి భోజనం అంటే వీరికి చాలా అంటే చాలా అత్యంత ప్రీతితో ఉంటారండి. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం ఆ క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. అంటే ఎవరైనా కానీ వీరిని దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి క్రమశిక్షణను దెబ్బతీసేందుకు వాళ్ళు సాయశక్తులా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరి మాత్రం వీరి యొక్క క్రమశిక్షణను ఎప్పుడూ కూడా అస్సలు మర్చిపోరు. చాలా జాగ్రత్తగా సమాజంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటటువంటి అవగాహన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చపోయేటటువంటి స్వభావం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు కొన్ని దారితీస్తాయి రేపటి రోజున. కాబట్టి కాబట్టి ఆవేశాన్ని కొంచెం కంట్రోల్లో ఉంచుకోండి. ఇతరులు ఎవరైనా కానీ మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే, అంటే మీరు కనుక ఉద్యోగంలో ఫర్ సపోజ్ ఉద్యోగం చేస్తున్నట్ల ఉద్యోగం చేస్తున్నట్లయితే కనుక మీతో పాటు ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు కాస్త ఎవరికైనా కానీ అంటే పై అధికారుల యొక్క ప్రశంసలు మీరు పొందుతున్నా, లేదంటే వారు ఏదైనా కానీ మీకు ఏదైనా పని అప్పగించి వారు మిమ్మల్ని డైవర్ట్ చేసే విధంగా మీ చుట్టూ ఉన్నవారు ఏం చేస్తారంటే కొంచెం మిమ్మల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా రెచ్చగొట్టినప్పుడు మీరు అనవసరంగా వారి మాటలు విని అనవసరంగా రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావాన్ని మీకు రేపు కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీసేలా ఉంటాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ బాధను బాధ్యతను ఇతరులకు అసలు వినిపించరు, ఎవరికీ కూడా చెప్పుకోరు. బాధను అధికంగా మీ మనసులోనే దాచుకుంటారు. అలాగే ఏదైనా ఒక విషయం ఉంటే మాత్రం నిర్మోహమాటంగా చెప్పడం వలన కొంచెం మీకు విరోధాలు కూడా వస్తాయి. కాబట్టి ఏదైనా కానీ అనవసరంగా మీరు దేంట్లో కూడా తలదోచకండి. ఏదైనా అడిగితే తప్ప మీకు ఎవరికీ కూడా సలహాలను, ఉచిత సలహాలను ఇవ్వడం వల్ల కూడా మనం మంచి మాటలు చెప్పినా కూడా ఎదుటి వాళ్ళు ఏదంటే తీసుకునేటటువంటి విధానం వేరేగా ఉంటుంది. కాబట్టి మనం మంచికి వెళితే చెడు ఎదురైనట్లుగా మనకు మాత్రం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని చెప్పుకోవాలి. ఈ విధానాన్ని కనుక మీరు మార్చుకోవడానికి ప్రయత్నించి కొంచెం విఫలం అవ్వచ్చు. కానీ మీరు మాత్రం నిర్మోహమాటంగా చెప్పడం వల్ల కొన్ని అంటే మీకు కొంత విరోధి అంటే ఎవరైతే కొంతమంది విరోధి అవ్వాలని చెప్పి అనుకుంటూ ఉంటారో వారు కూడా వెంటనే మీ నుండి దూరం అయిపోతారు. కాబట్టి వారిని కొంచెం అంటే మరలా వాళ్ళు మీ నుండి దూరం అయ్యారనుకోండి, వాళ్ళు వేసేటటువంటి ఎలాంటి ఎత్తులైనా కానీ మీరు కనుక్కోవడానికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏ విధంగా మీ దగ్గర నటిస్తున్నారో మీరు కూడా అంతే విధంగా నటించండి. కాబట్టి మధ్యవర్తిత్వానికి కూడా మీరు ముందు నిలుస్తారు రేపటి రోజున ఎలాంటి విషయాలకైనా కానీ. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కూడా కొని తెచ్చుకుంటారు. ఏదైనా కానీ మేము చేస్తాంలేండి, మేము ఇస్తాంలేండి. ఇక ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే ఏదైనా కానీ డబ్బు కానీ, డబ్బు విషయంలో కానీ, లేదంటే ఇంకా వేరే ఇతర ఏ విషయాల్లోనైనా కానీ నేను మీకు ఇస్తాను చేస్తానని చెప్పి ఇలాంటి హామీలు ఇవ్వడం వల్ల మీరు ముందు ముందు రోజుల్లో కొన్ని చిక్కులు కొని తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున మీరు ఎవరికైనా కానీ అత్య అంటే అత్యాశకు పోయో లేదంటే అనవసరమైనటువంటి అతి మంచితనం వలన ఏదైనా నేను చేస్తాను అని చెప్పి ముందే హామీలు అయితే ఇవ్వకండి. అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కలిగి ఉంటారు. ఇక ఈ రాశి జాతక చక్రంలో చాలా ఎక్కువగా అంటే అన్ని రాసులతో పోలిస్తే వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా కష్టాలు నష్టాలు ఎదురైనప్పటికీ చాలా సామరస్యంతో చాలా చాకచక్యంగా ప్రతి ఒక్కటి కూడా ఎదుర్కొంటారండి. ఇక అలాగే ఎవరినైనా కానీ లౌక్యం తెలిసిన వారు అల్ప సంతోషులు అలాగే ఇలా ఉంటారనమాట. అంటే మిగతా రాసులతో పోలిస్తే వీళ్ళు లౌక్యం తెలిసిన వారిలా ఉంటారు, అల్ప సంతోషులు. అంటే అప్పటికప్పుడే ఏదైనా కానీ అబ్బా నువ్వు చాలా మంచోడిరా అనగానే వీరికి ఇక అయిపోతుంది వెంటనే, ఆహా నేను ఎంత మంచోడినే కదా అని చెప్పి ఉన్నా లేకపోయినా వారికి అతిక అతి ఆనందంతో వెంటనే వారికి లేనిపోని హామీలు ఇచ్చేసి వీరే చిక్కుల్లో పడిపోతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా మంచివారు, అల్ప సంతోషులని చెప్పుకున్నాం కదా. అలాగే దాన ధర్మాలు కూడా ఎప్పటికప్పుడు వీరి దగ్గర ఉంటే మాత్రం వెంటనే దాన ధర్మాలు చేయడానికి ముందుంటారు, ఎవరిని నొప్పించకుండా మాట్లాడతారు. అలాగే సామాన్యులుగా ఉంటారు కానీ వీరు మాత్రం చాలా అంటే చాలా తెలివిగలిగిన వారండి. తోటి వ్యక్తులు వాళ్ళు మనసులో ఏదైనా అనుకుంటున్నప్పటికీ కూడా ఇట్టే చెప్పేస్తారనమాట. వారు దేని గురించి చెప్ వీళ్ళు మాట్లాడుతున్నారు, అసలు వీళ్ళు ఏ అవసరం కోసం మన దగ్గరకు వచ్చారు, ఇలాంటివన్నీ కూడా వీరికి పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారికి ఇక ఈ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు అయితే రాబోతున్నాయి. ఈ అలాగే అంటువ్యాధులు, నేత్ర వ్యాధులు, చర్మ రోగాలకు కారకత్వం వహించేటటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు అయితే రాబోతున్నాయండి. ఇక అలాగే రేపటి రోజున కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనటువంటి సందర్భాలు ఏర్పడతాయి. కాబట్టి మరలా వెంటనే సర్దుకుంటాయి. అవసరమైనటువంటి సమయాల్లో కొంచెం ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం దాని ధనం అనేది మీకు అధికంగా లభిస్తుంది. కాబట్టి అలా వచ్చినప్పుడు కూడా మీరు వేస్ట్ చేసుకోకండి, జాగ్రత్త చేసుకోండి. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి మంచి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన మీరు కొంచెం అన్యాయానికి గురవుతారు. కాబట్టి ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండండి. ఇతరుల పక్షపాత బుద్ధికి కొంచెం మీరు నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది.
ఎవరైతే రాజకీయ రంగ ప్రవేశం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారో అలాంటి వారికి రేపటి రోజున అకస్మాత్తుగా రాజకీయ అధికారం వారు చేజిక్కించుకోబోతున్నారనే చెప్పుకోవాలి. శుక్ర, శని, బుధ మహర్దశలు మీకు యోగించబోతున్నాయి. ఏకపక్షంగా పొరపాటుగానైనా కానీ నిర్ణయాలు తీసుకోకండి, వాటి వలన కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. ఏదైనా చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు అన్ని విధాలుగా మేలు చేస్తాయి. కాబట్టి మీకు ఏదైనా కానీ బంధుమిత్రులు, సన్నిహితులు ఇలాంటి వారి దగ్గర ఏదైనా ఒక నిర్ణయం మీకు కంపల్సరీగా మాకు ఈ పని మేము చెయ్యాలి అని అనుకున్నప్పుడు దానికి తగినటువంటి సలహాను వారిని అడిగి తీసుకోవడం చాలా మంచిదండి. అలా కాకుండా మీకు మీరు వెంటనే ఏదైనా కానీ ఏకపక్షంతో ఒక నిర్ణయం తీసుకోవడం వలన, దాన్ని చేసేయడం వలన, అమలుపరచడం వలన ఏంటంటే రాబోయేటటువంటి ముందు ముందు రోజుల్లో అవి మీకు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు రేపటి రోజున. కాబట్టి అనవసరంగా ఎవరిని పడితే వారిని గౌరవించి వారికి ఏదో చెయ్యాలని చెప్పి మీరైతే మీకు లేనిపోని తలనొప్పులు తెచ్చుకోకండి. అలాగే సంతానం, ఆత్మీయులు, స్వంతవారు చేసే తప్పులు తప్పులుగా మీకైతే కనిపించడం లేదు, కానీ మిగతా ఎవరైనా తప్పు చేస్తే మాత్రం అది తప్పుగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా కానీ తప్పు చేసినప్పుడు నిలదీవ్వండి, నిలదీయడం అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్కరిని కూడా నా వాళ్ళు కదా తప్పు చేస్తే మాంది అని చెప్పేసి అనుకోకండి. ఏదైనా తప్పు తప్పే కదా. కాబట్టి ఎవరు తప్పు చేసినా కానీ నిలదీసి అడగడం అడగడం మీకు అలవాటు చేసుకోవాలి. అలాగే ఎదుటి వ్యక్తిని సమర్థించడానికి, రక్షించడానికి కూడా మీరు రేపటి రోజున అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తారంటే ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే రేపటి రోజున దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంచెం ధనం, పలుకుబడిని మీరు రేపటి రోజున ఉపయోగించబోతున్నారు. వ్యాపారంలో అంచనాలు బాగా నిజమై రేపటి రోజున మీకు గొప్ప లాభము, పేరు రాబోతుందండి. ఎవరైతే కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, సీనియర్ సీనియర్లు ఉంటారు కదా వ్యాపారంలో, అలాంటి వారికి కానీ చక్కగా రేపటి రోజున మీకైతే లాభం పొంది మీకైతే మంచి పేరు అయితే రాబోతుందని చెప్పుకోవాలి. దాని ద్వారా మీరు చాలా అంటే చాలా ఆనందించబోతున్నారు. సక్రమంగా సాగుతూ ఉన్నటువంటి వ్యాపారంలో మీరు లాభాన్ని పొందడం వలన చాలా అంటే చాలా ఆనందానికి గురి కాబోతున్నారు. అలాగే మంచి నూతన ప్రయోగాలు చేసి కూడా మంచిగా మీరు ధనాన్ని సంపాదించబోతున్నారు. భూముల విలువ పెరగడం వలన కూడా ధనవంతులు అవుతారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఏప్రిల్ నాలుగో తేదీన ఈ యొక్క శుక్రవారం శుక్రవారం నాడు వీరి దిన ఫలితాల ప్రకారం చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంది. ఈ చిన్నపాటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్త తీసుకోండి, శివారాధన చేసుకోండి, అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోండి. ఇంకా ఏదైనా కానీ అంటే మీకు శక్తి మేర దాన ధర్మాలు చేసుకోవడం వల్ల కూడా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుతారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే మరి ఈ రాశి వారికి సంబంధించినటువంటి, వృషభరాశి వారికి సంబంధించినటువంటి దిన ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందామండి. తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.